ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు ఇంటర్ విద్యాశాఖ ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకోసం కొన్ని ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించి అమలు చేస్తుంది. పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు నల్గొండ జిల్లా ఇంటర్ విద్యాశాఖ చేస్తున్న ప్రయత్నాలపై ఫోకస్. ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ఫిబ్రవరి, మార్చి నెలల్లో జరగనున్నాయి. ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి నెలలో, థియరీ పరీక్షలు మార్చి నెలలో జరగనున్నాయి. నల్గొండ జిల్లాలో ప్రథమ సంవత్సరం విద్యార్థులు 14,402 మంది, ద్వితీయ సంవత్సర విద్యార్థులు 14,200 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. ఈ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు ఇంటర్మీడియట్ విద్యాశాఖ ప్రత్యేక ప్రణాళికలను రూపొందించి అమలు చేస్తుంది. ఇందులో భాగంగా విద్యార్థులకు ప్రత్యేకంగా తరగతులను నిర్వహిస్తున్నారు. ఈ ప్రత్యేక తరగతుల్లో భాగంగా విద్యార్థులను పరీక్షలకు సంసిద్ధం చేసేలా అధ్యాపకులు చదివిస్తున్నారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 9:30 వరకు, తిరిగి సాయంత్రం 3:30 గంటల నుండి 4:30 గంటల వరకు స్టడీ అవర్స్ను ఏర్పాటు చేసి విద్యార్థులచే అభ్యాసన చేయిస్తున్నారు. అంతేకాకుండా చదువులో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక దృష్టిని సారించి వారికి ప్రత్యేక తరగతులను నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థుల సామర్థ్యాలను పరీక్షించేందుకు డైలీ టెస్టులను, స్లిప్ టెస్టులను నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షల్లో విద్యార్థులు సాధించే మార్కుల ఆధారంగా వారి సంసిద్ధతను పరీక్షించి వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. పరీక్షలకు కేవలం 2 నెలలు మాత్రమే సమయం ఉండటంతో విద్యార్థులతో ఎక్కువ సమయం గడపాలని అధ్యాపకులకు సూచించారు. సిలబస్ రివ్యూ చెయ్యాలని, విద్యార్థులకు ఏవైనా సందేహాలు తలెత్తితే వాటిని నివృత్తి చెయ్యాలని అధ్యాపకులకు జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి దస్రు నాయక్ సూచించారు. విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. డిసెంబర్, జనవరి నెలలు విద్యార్థులకు ఎంతో కీలకమని, ఈ 2 నెలలు విద్యార్థులు క్రమం తప్పకుండా కళాశాలకు హాజరై పరీక్షలకు సంసిద్ధం కావాలని సూచించారు. ప్రతిరోజు కాలేజీకి వస్తే ఏవైనా సబ్జెక్టులో సందేహాలు తలెత్తితే వాటిని అధ్యాపకులు నివృత్తి చేస్తారని, దాన్ని దృష్టిలో ఉంచుకుని విద్యార్థులు క్రమం తప్పకుండా కాలేజీకి హాజరు కావాలని సూచించారు. సమయాన్ని వృధా చేసుకోకుండా విద్యార్థులు కష్టపడి చదివి మంచి ఫలితాలను సాధించాలని కోరారు.
ప్రభుత్వ కళాశాలలో స్టడీ అవర్స్ 9 to 9:30 వరకు స్టడీ అవర్స్ను ప్రతి కళాశాలలో కండక్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 3:30 to 4:30, 4:30 వరకు ఈవినింగ్ అవర్స్లో కూడా స్టడీ అవర్స్ను మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. అన్ని గవర్నమెంట్ కళాశాలలో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు డైలీ మనకు వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు స్టడీ అవర్స్లో కండక్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఈసారి రిజల్ట్ ఎక్కువగా ఆశాజనకంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రతి కళాశాలలో స్లిప్ టెస్టులు, డైలీ టెస్టులు, తర్వాత స్టడీ అవర్స్ కండక్ట్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ విషయాన్ని మీ ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉన్నాను. ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలలో లెక్చరర్స్ ఇవాళ నవంబర్ 21, డిసెంబర్ జనవరి 2 నెలలే మన దగ్గర అంటే టైం ఉంది కాబట్టి విద్యార్థులకు ఎక్కువగా విద్యార్థుల దగ్గరనే ఉండి సిలబస్ రివిజన్ కానీ సిలబస్ వాళ్ళ డౌట్లు కానీ తీర్చవలసిందిగా, విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కళాశాలలో కంపల్సరీ మనం ఈ 2 నెలలు బాగా ఉపయోగించుకొని, ముఖ్యంగా డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో ప్రాక్టికల్ ఉంటాయి కాబట్టి ఈ 2 నెలలు విద్యార్థులు పెద్ద మొత్తంలో విద్యార్థులు కళాశాలకు డుమ్మా కొట్టకుండా పెద్ద రెగ్యులర్గా వచ్చినట్లయితే ఎక్కువగా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.